ఒక పిల్ ఇవ్వడం కోసం శ్రావ్యను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డ శివరావు ఫ్యామిలీకి బుద్ధి చెప్పాలనుకున్నాడు సాగర్. అలయన్స్ చక్రవర్తి ఇచ్చిన గోల్డెన్ పిల్ వేసుకున్న తర్వాత సాగర్ ఆలోచనలు పూర్తిగా మారిపోయాయి. ఇన్ని రోజులు అందరూ అతన్ని పనికి మాలినవాడని అంటూ ఉన్నా కూడా పెద్దగా పట్టించుకోని అతను ఈసారి మాత్రం తన ఉగ్ర రూపాన్ని చూపించడానికి సరైన సమయం వచ్చిందని అనుకున్నాడు. శ్రావ్యను పెళ్లి చేసుకోవాలని అనుకున్న ఆ కుటుంబాన్ని తలుచుకుంటూ, మీకు పెళ్లి కావాలా? అయితే అదే పెళ్లి రోజు మంచి గిఫ్ట్ కూడా ఇస్తాను అని అనుకుంటూనే తన పిడికిలి గట్టిగా బిగించాడు సాగర్. అతని కళ్ళలో ఆ కోపం తాలూకు జాడలు స్పష్టంగా కనిపించాయి. ఇంతలో తన ఫోన్ హఠాత్తుగా రింగ్ అయింది. అటువైపు నుంచి కాల్ చేస్తుంది సెక్రటరీ జాస్మిన్ కావడంతో సాగర్ వెంటనే కాల్ లిఫ్ట్ చేసి, ఇంత హఠాత్తుగా ఫోన్ ఎందుకు చేశావ్? ఏం జరిగింది అని అడిగాడు.
Thank God sir, చివరికి మీ నంబర్ కనెక్ట్ అయింది. మీకోసం చాలాసార్లు కాల్ ట్రై చేశాను. సరే, అదంతా వదిలేయండి సార్. ఇప్పుడు స్వప్నలో గ్రూప్ చాలా పెద్ద సమస్యల్లో పడింది. ఆ వర్మ కార్పొరేషన్ సీఈఓ ప్రతాప్ వర్మ ఇప్పటికీ మన ఆర్టిస్టులందరినీ తన వైపుకు లాక్కున్నాడు. మిగిలిన ఎంప్లాయీస్ని కూడా కాంటాక్ట్ అవుతూ అందరితో మీటింగ్లు పెట్టి వాళ్ళను కూడా తన వైపు లాక్కోవాలని ప్రయత్నిస్తున్నాడు. ఇది ఇలాగే కొనసాగితే మన కంపెనీ త్వరలోనే ఖాళీ అయిపోతుంది
అని ఆందోళనగా చెప్పింది. ఎవడి వర్మ? గుర్తులేనట్లుగా అడిగాడు Sagar.
Pratap Varma sir, Varma corporation C E O. Foreign డెలిగేట్స్తో arrange చేసిన పార్టీకి మీరు రేష్మా మధులతలతో అటెండ్ అయ్యారు కదా. ఆ టైంలో అతను రేష్మాతో మిస్బిహేవ్ చేశాడని మీరు అతనికి ఆ హోటల్ టెర్రస్ పై గుణపాఠం చెప్పారు
అంటూ గుర్తు చేసింది జాస్మిన్. వెంటనే సాగర్కు ఆ రోజు జరిగిన గొడవ మొత్తం గుర్తొచ్చింది. దాంతో అతను, హో సరే, నాకర్థమైంది. ముందు మీరు మన కంపెనీలో ఎంప్లాయీస్ మైండ్పై ఎలాంటి ఎఫెక్ట్ పడకుండా మీరు చేయాల్సింది మీరు చేయండి. మిగతా విషయాలను నేను చూసుకుంటాను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు సాగర్. అప్పటికే అతన్ని నుదురు చిరాగ్గా ముడుచుకుంటూ, నేను లేని సమయంలో చాలా విషయాలు జరిగాయి అని అనుకున్నాడు. మరోవైపు హైదరాబాద్లోని విలాసవంతమైన అరిటాకు హోటల్లో ఉన్న ఒక ప్రైవేటు గదిలో రౌండ్ టేబుల్ చుట్టూ కొంతమంది బిజినెస్ లీడర్స్, కొంతమంది ఎంప్లాయీస్, మరికొంతమంది సబార్డినేట్స్ కూర్చొని ఉన్నారు. టేబుల్ మధ్యలో ఉన్న మెయిన్ చైర్లో మాత్రం ప్రతాప్ వర్మ కూర్చొని ఉన్నాడు. అతని పక్కనే ఇద్దరు అందమైన అమ్మాయిలు కూడా ఉన్నారు. ప్రతాప్ వర్మ తన చేతిలోని సిగార్ను పీల్చి స్టైల్గా పొగను బయటికి వదులుతూ, ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న అతిపెద్ద ఎంటర్టైన్మెంట్ కంపెనీ ఏది అని ప్రశ్నిస్తే ఆ లిస్టులో స్వప్నలో గ్రూప్ పేరు కూడా కనిపించదు అని నవ్వుతూ అన్నాడు. వర్మ మాటలకు ఎవరూ సమాధానం చెప్పలేదు. ఇంతలో మళ్ళీ అతనే మాట్లాడుతూ, ఆ కుర్రకుంక సాగర్ ఆ రోజు జరిగిన పార్టీలో నన్ను తీవ్రంగా అవమానించే ధైర్యం చేశాడు. దానికి వాడు ఈ రోజు అనుభవించి తీరాలి. వాడి పొగరును, గర్వాన్ని నేనే అణిచివేస్తాను. ఇప్పటికే వాడి స్వప్నలో గ్రూప్ సగానికి పైగా ఖాళీ అయింది. ఈ విషయం తెలిసిన తర్వాత వాడి ముఖం ఎలా ఉంటుందో ఊహించుకుంటేనే నాకు సంతోషంగా ఉంది అంటూ పెద్దగా నవ్వాడు. అవును బాస్, ఇక ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలో మీరే నంబర్ వన్ అన్నాడు అతని ఎదురుగా ఉన్న ఒక సబార్డినేట్. ఎస్ బాస్, మీరు ఊహించింది నిజమే. స్టాక్ మార్కెట్లో కూడా స్వప్నలో గ్రూప్ షేర్స్ పడిపోతున్నాయి. వాళ్ళ కంపెనీలో మిగిలిన ఆర్టిస్టులు కూడా తమ ఫ్యూచర్ తలుచుకొని బాధపడుతున్నారు. ఖచ్చితంగా కొన్ని రోజుల్లోనే ఆ కంపెనీ మూతపడిపోతుంది మరో వ్యక్తి కన్ఫర్మ్గా చెప్పాడు. ఆ స్వప్నలో గురించి మనమింకా ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. దాని సీఈఓ ఒక పనికిరాని ఇల్లరికపు అల్లుడని తెలిసింది. అంతేకాదు, అతను లాంగ్వేజీ అకాడమీలో ఏదో పోటీలో పాల్గొన్నాడట. అక్కడ తీవ్రంగా గాయాలయ్యాయని కూడా విన్నాను. అతను బ్రతికే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయని తెలిసింది. బహుశా వాడు చచ్చిపోయి కూడా ఉండొచ్చు అని ఇన్ఫర్మేషన్ ఇస్తూ అన్నాడు మరో వ్యక్తి. అయితే ఇక మనకు ఎదురు లేదు. ఈ హైదరాబాద్లోనే నంబర్ వన్ ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ అంటే మనదే అంటూ ఉత్సాహంగా చెప్పాడు మరో సబార్డినేటర్. దాంతో పక్కన ఉన్న వాళ్ళంతా గర్వంగా పెద్దగా నవ్వారు. ఆ కుర్రకుంక నిజంగానే చచ్చిపోయాడా? అయితే వాడి చావు చాలా తేలిగ్గా వచ్చినట్లే. ఒకవేళ వాడు బ్రతికే ఉంటే ఖచ్చితంగా నా చేతిలో కుక్క చావు చచ్చుండేవాడు. తన చేతిలో ఉన్న సిగార్ యాష్ను ఎదురుగా ఉన్న యాష్ట్రేలో తడుతూ చెప్పాడు ప్రతాప్ వర్మ. ఇక మీరు వాడి గురించి ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు బాస్. కానీ మన మధ్య జరిగిన అగ్రిమెంట్ విషయం మాత్రం నువ్వు మర్చిపోవద్దు. స్వప్నలో గ్రూప్ని స్వాధీనం చేసుకున్న తర్వాత ఆ రేష్మను నా అసిస్టెంట్గా ఉండనివ్వాలి. హెవీ మేకప్తో అట్రాక్ట్ చేస్తూ ప్రతాప్ వర్మ పక్కనే కూర్చున్న ఒక అమ్మాయి మత్తుగా మాట్లాడుతూ అతనిపై వాలింది. ఆమె ప్రవర్తన చూస్తుంటే వర్మను వదలడం ఇష్టం లేనట్లు అనిపించింది. రేష్మా పేరు వినగానే ప్రతాప్ ఒక్కసారిగా రెచ్చిపోతూ, ఆ పొగరుబోతు రేష్మాకు చాలా గర్వం. నేను ఆమెను చాలా ఇష్టపడి దాన్ని దక్కించుకోవాలని ప్రయత్నించాను. కానీ అది ఆ స్వప్నలో గ్రూప్ని వదిలి రాలేదు. ఇప్పుడు కూడా ఇంకా అదే గ్రూప్ని పట్టుకొని వేలాడుతుంది. కొన్ని రోజుల్లో స్వప్నలో గ్రూప్ ఎవరికీ స్వప్నంలో కూడా కనిపించదు. ఆ గ్రూప్ నామరూపాలు లేకుండా తుడిచిపెట్టుకుపోతుంది. అప్పుడు ఆ రేష్మాను నా ముందు మోకాళ్లపై నిలబడేలా చేస్తాను. అది ఏడుస్తూ ఛాన్స్ల కోసం నన్ను బ్రతిమాలుకోవాలి అని పళ్ళు కొరుకుతూ గట్టిగా చెప్పాడు.
కాని అతని మాటలు పూర్తిగా ముగిసిపోకుండానే, నీకు ఆ అవకాశం ఎప్పటికీ రాదు అంటూ ఒక గొంతు గంభీరంగా వినిపించింది. దాంతో ఒక్కసారిగా ఆ గది మొత్తం నిశ్శబ్దం ఆవరించింది. అందరూ తలలు తిప్పి అటూ ఇటూ చూశారు. ఆ గొంతు ఎక్కడి నుంచి వచ్చిందో ఎవరికీ అర్థం కాలేదు. నా ముందు ఇలా మాట్లాడే ధైర్యం ఎవరికుంది? కళ్ళు తిప్పుతూ గదిలో చుట్టూ చూశాడు ప్రతాప్ వర్మ. అక్కడ ఉన్న వాళ్ళందరి ముఖాలు అప్పటికే ఆశ్చర్యంతో నిండిపోయాయి. వాళ్ళలో చాలామంది స్వప్నలో గ్రూప్లో పనిచేస్తున్న వాళ్లే ఉన్నారు. వాళ్ళందర్నీ తన వైపు తిప్పుకోవడానికే ఆ రోజు ప్రతాప్ వర్మ వాళ్లతో మీటింగ్ ఏర్పాటు చేశాడు. కాని హఠాత్తుగా వినిపించిన గొంతు ఎవరిదో తెలియకపోవడంతో అందరూ అయోమయంలో పడ్డారు. అప్పుడు అకస్మాత్తుగా ఆ ప్రైవేట్ గది డోర్ పెద్ద శబ్దంతో ఓపెన్ అయింది. స్వప్నలో గ్రూప్ని నామరూపాల్లేకుండా చేసే ధైర్యం ఇక్కడ ఎవరికుందో తెలుసుకోవాలనుకుంటున్నాను అని అంటూనే సాగర్ లోపలికి అడుగుపెట్టి ఎదురుగా ఉన్న ప్రతాప్ వర్మ వైపు చూసి, ఏంటి వర్మ, అప్పుడే నా దెబ్బల రుచి మర్చిపోయావా అని అడిగాడు. అకస్మాత్తుగా అక్కడ కనిపించిన సాగర్ను చూడగానే ప్రతాప్ ముఖం క్రూరంగా మారిపోయింది. దాంతో అతను, సాగర్, నువ్వు బ్రతికే ఉన్నావన్నమాట. సరే పోని, అది కూడా నీ అదృష్టమే అనుకోవచ్చు. కాని ఇప్పుడు నువ్వు నా దగ్గరికి ఎందుకొచ్చావు? ఆ అదృష్టాన్ని నిలుపుకోవడం నీకిష్టం లేదా? ఇప్పుడు నీ స్వప్నలో గ్రూప్ పని కూడా పూర్తయిపోయింది. ఇక నీకు ఎవడూ భయపడడు. నిన్ను నా కాళ్ల కింద తొక్కి పెడతాను అని పళ్ళు బిగిస్తూ చెప్పాడు. అతనికి సాగర్ని చూస్తూ ఉంటే ఆ క్షణమే ముక్కలు ముక్కలుగా నరకాలి అన్నంత కసి పుట్టుకొస్తుంది. ఆ రోజు టెర్రస్పై సాగర్ తనను కొట్టిన ప్రతి దెబ్బ అతనికి బాగా గుర్తుంది. పైగా అతడు జీవితాంతం ఆ అవమానాన్ని మర్చిపోవడానికి లేకుండా ఆ రోజు అతని నుదుటిపై పడిన మచ్చ అతనికి రోజు గుర్తు చేస్తూనే ఉంది. అప్పుడు ప్రతాప్ అక్కడున్న వాళ్ళందరి వైపు చూస్తూ, హలో గైస్, ఇతనే the most famous ఇల్లరికపు అల్లుడు. ఇప్పటి వరకు మీలో చాలామంది ఇతన్ని డైరెక్ట్గా చూసి ఉండరు. మీకోసం ఇతన్ని ప్రత్యేకంగా పరిచయం చేస్తున్నాను అని చెబుతూనే సాగర్ వైపు చూసి వంకరగా నవ్వాడు. హో, అంటే ఇతనే సాగరా? ఈ మధ్య ఇతని గురించి చాలా వింటున్నాను. చాలామంది అమ్మాయిలు ఇతని వెనకే తిరుగుతున్నారని కూడా తెలిసింది. అక్కడ ఉన్న వాళ్ళలో ఒక వ్యక్తి నవ్వుతూ అన్నాడు. అవునా, అమ్మాయిలందరూ వెంటపడేలా ఇతనిలో స్పెషాలిటీ ఏముంది? బహుశా బెడ్పై మంచి ఆటగాడు కావచ్చు. ఈ మధ్య ఆ కులకర్ణి ఫ్యామిలీకి చెందిన యాంటిక్ అప్రైజర్ కూతురుతో కూడా ఇతనికి సంబంధం ఉందని ఈ మధ్య ఎవరో అంటుంటే విన్నాను. మరో వ్యక్తి ఇంకొంచెం ఇంట్రెస్టింగ్ న్యూస్ చెప్తున్నానని అనుకుంటూ ఉత్సాహంగా ముందుకు వంగి చెప్పాడు. అవునా, కానీ ఇప్పుడు ఇతని స్వప్నలో గ్రూప్ శాశ్వతంగా మూతపడబోతుంది.
అలాగే ఆ కులకర్ణి ఫ్యామిలీకి చెందిన అమ్మాయికి కూడా విజయనగరంలో పెళ్లి జరగబోతుంది. ఇక ఇతని బ్రతుకు రెంటికి చెడ్డ రేవడిలాంటిదే. వెళ్ళి మళ్ళీ తన భార్య సంపాదనపై బ్రతకాల్సిందే అని వెటకారంగా అన్నాడు మరో వ్యక్తి. ఆ మాట వినగానే అక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా పెద్దగా నవ్వడం మొదలుపెట్టారు. సాగర్ వాళ్ళ మాటలు అన్నీ వింటూనే ఎదురుగా ఉన్న ప్రతాప్ వర్మ వైపు సూటిగా చూస్తున్నాడు. కాని ప్రతాప్ వర్మ మాత్రం కొంచెం కూడా భయపడకుండా, అయినా స్వప్నలోక్ సీఈఓకు ఈ అర్ధరాత్రి నాతో పనేం ఉంది? ఒకవేళ తన కంపెనీ మూతపడకుండా చేయమని నన్ను బ్రతిమాలుకోవడానికి వచ్చాడా అని అంటూనే ఎదురుగా ఉన్న రెడ్ వైన్ గ్లాస్ను షేక్ చేస్తూ కళ్ళెత్తి సాగర్ వైపు చూసి నవ్వాడు. అతను మీ దయ కోసం అడుక్కోవాలనుకుంటే ఇంత స్టైల్గా రాకూడదు కదా బాస్ అని నవ్వుతూ అన్నాడు వర్మ సబార్డినేట్. నిజంగా ఇతన్ని చూస్తుంటే చాలా జాలేస్తుంది. కొన్ని రోజుల క్రితం వరకు అతిపెద్ద స్వప్నలోక్ గ్రూప్ సీఈఓ ఇప్పుడు తన కంపెనీని కాపాడమని మరొకరి ముందు చేయి చాచి అడిగే స్థితిలో ఉన్నాడు అని ఎగతాళి చేశాడు మరో సబార్డినేట్. దాంతో ఆ హాల్లో మరోసారి నవ్వులు వినిపించాయి. సీఈఓ సాగర్ గారు ఏం మాట్లాడకుండా ఎందుకు చూస్తున్నారు? అతను భయపడుతున్నాడా లేక మూగవాడు అయిపోయాడా? వెటకారం చేస్తూనే తన కుర్చీలో వెనక్కి వాలుతూ అన్నాడు ప్రతాప్ వర్మ. దాంతో ఒక్కసారిగా నుంచున్న చోట నుంచి పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ వర్మ ముందుకొచ్చి అతని టేబుల్ మీద ఉన్న వైన్ గ్లాస్ను తీసి వర్మ ముఖంపై వైన్ను విసిరి కొట్టాడు. ఆ పనికి వర్మ ఏం చేయాలో తెలియనట్లు ఒక్కసారిగా ఫ్రీజ్ అయిపోయాడు. హఠాత్తుగా సాగర్ చేసిన పనికి అక్కడ ఉన్న వాళ్ళందర్నీ ఆశ్చర్యపోయేలా చేసింది. దాంతో వాళ్ళంతా అతని వైపు చూసి, ఇతనికేమైనా పిచ్చి పట్టిందా? కొంచెం కూడా సెన్స్ లేదా? ఆ స్వప్నలోక్ గ్రూప్ పని దాదాపు పూర్తయిపోయింది. ఈ సమయంలో బాస్ని బ్రతిమాలుకోకుండా ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నాడు? అక్కడ ఉన్న వాళ్ళలో ఒక వ్యక్తి తన పక్కనే ఉన్న మరో వ్యక్తితో అన్నాడు, ఇప్పుడే చావు నుంచి బయటపడి వచ్చాడు కదా, అందుకే ఇక తనని ఎవరూ ఏమీ చేయలేరని అనుకుంటూ అహంకారంగా ప్రవర్తిస్తున్నాడు. మరో వ్యక్తి అతనికి సమాధానమిచ్చాడు. ఇంతలో తేరుకున్న ప్రతాప్ వర్మ ఆవేశంగా లేచి టేబుల్పై తన చేత్తో గట్టిగా కొట్టి, సాగర్, నువ్వేం చేశావో నీకు తెలుస్తుందా? ఇప్పటికే నీ పని పూర్తయిపోయిందని ముందే చెప్పాను. అయినా నువ్వు ఇంత పొగరుగా నాతో ఎలా ప్రవర్తించగలుగుతున్నావు? ఇప్పటి వరకు నీ కంపెనీని మాత్రమే నాశనం చేయాలనుకున్నాను. కానీ ఇప్పుడే నిర్ణయించుకున్నాను, ఈరోజు నిన్ను కూడా నాశనం చేసి తీరతాను. నీ కాళ్ళు చేతులు నరికి ఈ భూమిపై నీ ఉనికి లేకుండా చేస్తాను అని ఆవేశంతో ఊగిపోతూ అన్నాడు. అవునా? సరే అయితే నా చెయ్యి ఇక్కడే ఉంది. నీకు చేతనైతే దాన్ని నరికి చూపించు అంటూ ప్రతాప్ ముందు తన చేతిని టేబుల్పై ఆనించాడు సాగర్. సాగర్ తనను రెచ్చగొట్టడంతో పూర్తిగా విచక్షణ కోల్పోయిన ప్రతాప్ వర్మ వెంటనే తన ఎదురుగా ఉన్న వాళ్ళ వైపు చూస్తూ, యాభై కోట్లు ఈ పిచ్చి నా కొడుకుని ఎవరు చంపుతారో వాళ్లకు నేను యాభై కోట్లు ఇస్తాను అని ప్రకటించాడు. ఆ మాటలు చెబుతున్నప్పుడు కోపంతో అతని నుదుటిపై ఉన్న రక్తనాళాలు బయటకి ఉబ్బి కనిపిస్తున్నాయి. ఆ మాటలు వినగానే ఆ గదిలో ఉన్న బాడీగార్డ్స్ అందరూ ఒక్కసారిగా అలర్ట్ అయ్యారు. ఇప్పటివరకు వాళ్ళు సంతోషంగా పక్కనే ఉన్న గదిలో డ్రింక్ చేస్తూ ఉన్నారు. తమ బాస్ అరుపులు విని అప్పుడే వాళ్ళు ఆ గదిలోకి వచ్చారు. యాభై కోట్ల ప్రైజ్ మనీ విన్న తర్వాత ఇక వాళ్ళు ఒక్క క్షణం కూడా ఆగాలనుకోలేదు. ఈ రోజుతో తమ అదృష్టం మారిపోతుందని అనుకున్న వాళ్ళంతా సాగర్పై తమ ప్రతాపాన్ని చూపించడానికి పరుగులు పెట్టారు. కాని ఈలోగానే సాగర్ ఒక్కసారిగా తన కాలిని పైకెత్తి ఎదురుగా ఉన్న ప్రతాప్ వర్మ పొట్టలో కొట్టి, ఇక మాట్లాడింది చాల్రా బేవకూఫ్ అని అన్నాడు. ఆ దెబ్బకు ప్రతాప్ వర్మ వెంటనే వెనక్కి జరుగుతూ నేలపై కూలబడ్డాడు. దాంతో అతను ఆవేశంతో ఉడికిపోతూ, రేయ్, ఈ రోజు నువ్వు చావడానికే ఇక్కడికి వచ్చావు అని అన్నాడు. ఈలోగా అతని చుట్టూ చేరారు బాడీగార్డ్లు. మా కళ్ళ ముందే మా బాస్పై చేయి చేసుకుంటావా? నీ సంగతి తేలుస్తాం మత్తులో ఊగుతూ అన్నాడు ఒక బాడీగార్డ్. ఈరోజు నీ రక్తం కళ్ళ చూడకపోతే నా పేరుని తిప్పి రాసుకో మరో బాడీగార్డ్ సాగర్ వైపు వేలు చూపిస్తూ చెప్పాడు. అవునా? అయితే ఇంకా అక్కడే నుంచొని డైలాగ్స్ ఎందుకు చెప్తున్నావు? నీకు మీ బాస్ డైలాగులు చెప్పడానికి డబ్బులిస్తున్నాడా అంటూ రెచ్చగొట్టాడు సాగర్. దాంతో అతన్ని చుట్టుముట్టిన ఆరుగురు బాడీగార్డులు ఆవేశంగా తమ స్లీవ్స్ పైకి లాక్కుంటూ సాగర్పై ముక్కుమ్మడిగా దాడి చేశారు. ఒక్క సెకండ్ తర్వాత ఆ ప్రైవేట్ గదిలో ఒక్కసారిగా పెద్ద చప్పుడు వినిపించింది. దాంతో అక్కడ కూర్చున్న వాళ్ళంతా ఒక్కసారిగా తమ కుర్చీలో నుంచి పైకి లేచి చూశారు. కొత్తగా మారిన సాగర్ ప్రతాప్ వర్మ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు? ఇష్టం లేని పెళ్లి నుంచి శ్రావ్యను సాగర్ రక్షించగలడా లేదా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.